చేద్దాము. ఈ కీర్తనల ధ్యానమందు ఈ అద్భుతమైనటువంటి ఈ కీర్తన ధర్మశాస్త్రం యొక్క ప్రాముఖ్యతను, దేవుని వాక్యం ధ్యానించటం యొక్క ప్రాముఖ్యతను మనకు తెలియచేస్తూ ఉంది. దీని అంశము ఏంటి అనంటే దైవిక జీవితం లేదా వాక్యానుసారమైన జీవితంలోని ఆశీర్వాదాలు, blessings of a godly life, blessings of a godly man who meditates the word of God day and night. రాత్రి పగలు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసే మనుషునికైనటువంటి గొప్ప ఆశీర్వాదాలను ఈ మూడు అద్భుతమైన వచనాలు మనకు శ్రేష్టమైన సంగతులను తెలియజేస్తూ ఉన్నాయి. ఒక 7 అద్భుత సంగతులు మనం చూద్దాము. దైవిక జీవితం జీవించే, వాక్యానుసారమైనటువంటి జీవితం కలిగిన, వాక్యమును ధ్యానించే మనుషుడైనటువంటి వానికైనా ఆశీర్వాదాలు. He is a blessed man అంటూ ఉంది దేవుని వాక్యము. He is a godly man, he is a righteous man. అట్టి వానికైన ఆశీర్వాదాలు మనం చూసినట్లయితే మొదటిగా దుష్టుల ఆలోచన చొప్పున నడువుక అనంటూ, దుష్టుల ఆలోచన చొప్పున నడువక. అట్టి మనుషుడు దుష్టుల ఆలోచన చొప్పున నడవని వానిగా ఉంటాడు. ప్రప్రథమంగా దుష్టుల ఆలోచన చొప్పున నడవని వానిగా ఉంటాడు. పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. Don't walk in the wicked ways. నడవద్దు, నిలవద్దు, కూర్చుండవద్దు అంటుంది దేవుని వాక్యం. The wrong place, wrong persons, wrong company, wrong time, even wrong counsel affects the lives of the people, destroys the lives of the people. కాబట్టి no, don't walk, don't stand, don't sit here, particular place with particular people, particular ways. You should not walk, you should not stand, you should not sit. దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉండగా ఆ ప్రకారం చేసినట్లయితే ఆశీర్వాదము. అబ్షాలోము దుష్టుల ఆలోచన చొప్పున నడవడాన్ని బట్టి, దుష్టమైన ఆలోచనను అతడు తీసుకోవడాన్ని బట్టి తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు, మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. రెహబాము దుష్ట ఆలోచన తీసుకొని, యవ్వనుల ఆలోచన తీసుకొని తన దేశమునే నాశనం చేసుకున్నటువంటి మనుషుడిగా ఉంటా ఉన్నాడు. అదే సమయంలో మనం గమనించినట్లయితే కనుక దుష్టమైనటువంటి మనుషులతో నిలిచినటువంటి యెహోషాపాతు చెడ్డవాడైనటువంటి ఆహాబుతో కూడా నిలిచినటువంటి యెహోషాపాతు అతడు గర్వభంగాన్ని పొందినట్టుగా, అవమానాన్ని పొందినట్లుగా, కష్టపడినట్లుగా, నష్టపడినట్లుగా మనం చూస్తాము. చెడ్డ స్నేహితులతో నడవడం, వారితో ఉండడం, వారితో కూర్చోవడం, అపహాసకులతో కూర్చోవడం కష్టం కలిగిస్తుంది, నష్టం కలిగిస్తుంది, హానిని కలిగిస్తుంది. పేతురు ఆ చలిమంట దగ్గర అపహాసకులతో కూర్చోవడాన్ని బట్టి అతడు చలిమంట వద్ద ఉన్నా కూడా చల్లబడిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. దేవునిలో చల్లబడిపోయి, వెనకబడిపోయి, పతనమైపోయినట్టుగా మనం చూస్తున్నాం, దిగజారినట్టుగా చూస్తున్నాం. అతడు కోల్పోయింది ఏంటి అని అంటే తన ఆత్మీయ జీవితాన్ని, తన ప్రభువును. అతడు తన ప్రభువుని ఎరగనని బొంకవలసి వచ్చింది. కాబట్టి దేవుని వాక్యం హెచ్చరిక చేస్తాను, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, నిలవద్దు, కూర్చోవద్దు అంటుంది దేవుని వాక్యం. రెండవదిగా, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు. This righteous man, this godly man delights in the word of God. దేవుని వాక్యమందు అతడు ఆనందిస్తాడు. దేవుని వాక్యాన్ని బట్టి అతడు ఆనందిస్తాడు. It brings inner joy to him. A godly life, a righteous life, a believer's life, always ready to be with the Lord. He enjoys God's presence. He enjoys reading the God's word, meditating upon God's word. It is delight to him. He loves the word of God. He accepts, he obeys, he meditates, he even teaches others the word of God. దేవుని వాక్యం అంటే అతనికి ప్రీతికరం, చాలా ఇష్టం. వాక్యాన్ని చదువుట, వాక్యాన్ని వెంబడించుట, వాక్యాన్ని ప్రేమించుట, వాక్య ప్రకారం జీవించుటను ఆశిస్తాడు. అందుకే దేవుని వాక్యంలోకి తన జీవితాన్ని చూసుకోవడానికి, తన జీవితాన్ని నడిపించుకోవడానికి దివారాత్రులు చదువుతాడు. దైవిక జీవితం కలిగినటువంటి మనుష్యుని ఆశీర్వాదాలు, the blessings of a man who has godly life. ఒకటి, he rejects wrong company. Secondly, he delights in the law of the Lord. Thirdly, he meditates the word of God day and night. అతడు చెడ్డ మనుషులతో సహవాసాన్ని తృణీకరిస్తాడు, దేవుని వాక్యమందు ఆనందిస్తాడు, దేవుని వాక్యాన్ని దివారాత్రులు ధ్యానిస్తాడు, దివారాత్రులు ధ్యానిస్తాడు. మనం చూస్తూ ఉన్నాము, He meditates day and night. వాక్యము అతనిని మారుస్తోంది, వాక్యము అతనిని మలుస్తోంది. అతను వాక్యానుసారమైన నిర్ణయాలు చేసుకుంటాడు, వాక్యానుసారంగా జీవితాన్ని తీర్చిదిద్దుకోవటానికి ప్రయత్నిస్తాడు. వాక్యానుసారం కానటువంటి తన జీవితంలో ఏదైనా కనపడితే దాన్ని బట్టి వేదన పడతాడో, దేవుని సన్నిధిని పెట్టుకుంటాడో. నాలుగవదిగా, he is blessed man. He is blessed, ధన్యుడు. అతడు ధన్యుడు అని దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. అతడు ధన్యజీవి. ధన్యత అనంటే జీవితపు సార్థకత, జీవితమునకు ఒక అర్థము ఎరుగుట, సంతృప్తి కలిగినటువంటి జీవితము, అంతరంగమందు సమాధానము. జీవితము ఎటువంటిదో దేవుని వాక్యం ద్వారా ఎరుగుటయే నిజమైనటువంటి ధన్యత. అంతేగాని భౌతికమైన వనరులేవో కలిగి ఉండుటే కాదు. భౌతికమైన వనరులు మానవునికి సంతోషాన్ని, తృప్తినివ్వవు. అవి కలిగిన కొలది కూడా ఒక విధమైనటువంటి ఆశ అతనిలో, అత్యాశ పెరుగుతూనే ఉంటుంది. ఇంకా ఇంకా అతని పేరాశకు హద్దు లేకుండా పోతుంది. ఆర్థిక శాస్త్రం అంటది కదా, కోరికలు అనంతాలు, కోరికలకు రెక్కలుంటాయి, అవి ఎగిరిపోతూ ఉంటాయి. కాబట్టి దేవుని వాక్యం మట్టుకు మాత్రమే సంతృప్తిని జీవితానికి ఇస్తుంది. He is blessed man. His blessing is inner peace. అంతరంగమందు ఒక సంతృప్తి, పరిస్థితులకు అతీతమైనటువంటి ఒక తృప్తి అతనికి ఉంటుంది. వెలుపట గమనిస్తే అతని జీవితంలో ఎన్ని పోరాటాలు ఉండొచ్చు, ఎన్ని సమస్యలు ఉండొచ్చు, ఎన్ని శరీర బాధలు ఉండొచ్చు, ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు. కానీ దేవుని వాక్యం ధ్యానిస్తూ ఉంటే ఒక అద్భుతమైన, అలౌకికమైన, దైవికమైన, ఆత్మీయమైన ఆనందాన్ని అతడు అనుభవిస్తూ ఉంటాడు. అట్టి ఆనందం కొరకు అతడు పదే పదే దేవుని వాక్యం వద్దకు వస్తాడు, దేవుని వాక్యాన్ని అతడు ధ్యానిస్తాడు. ఇది ఆత్మ సంబంధమైన ఆనందము. ఇశ్రాయేలు ప్రజలు షాలోమ్ అంటున్నారు దీన్ని, పరిస్థితులకు అతీతమైన ఆనందం అంటున్నారు దీన్ని. ఐదవదిగా, అతడు నీటి కాలువల ఓరను నాటబడినదై, నీటి కాలువల ఓరను అతడు ఉంటాడు. దేవుని వాక్యం అంటూ ఉంది, అతడు he shall be like a tree planted by the rivers, rivers of water.
నీటి కాలువ ఓరనున్నటువంటి ఏ చెట్టు అయినా అది ఆశీర్వాదకరంగా ఉంటుంది, అది సంతృప్తిగా ఉంటుంది. Godly life is like that. దేవునికి సమీపంగా ఉండుట, దేవునికి దగ్గరగా ఉండుట, దేవునిలో ఉండుట. క్రీస్తులో జీవితం అంటే క్రీస్తు జీవమును తీసుకునే జీవితము, క్రీస్తు జీవమును తీసుకునే జీవితము. మంటిలో చెట్టు ఏ విధంగా హాయిగా ఉంటుందో, నీటిలో చేప ఏ విధంగా హాయిగా ఉంటుందో, జీవాన్ని గ్రోలుతూ క్రీస్తునందు క్రైస్తవుడు దేవుని వాక్యమందు ఈ వాక్యమును ధ్యానించే ఈ ధన్యుడు అట్టి సంతృప్తి కలిగిన వానిగా ఉంటాడు. ఆరవదిగా అతడు ఆకు వాడక ఫలమిచ్చు చెట్టు. అతడు ఆకు వాడక ఫలమిచ్చు చెట్టు. ఆరవదిగా its leaf does not wither. Its leaf does not wither. A healthy spiritual life. It is a very healthy spiritual life. He's a growing tree. He is well rooted, stable, strong, growing tree, fruitful. Whatever he does is fruitful. అతడు చేయనదంతా సఫలమవుతుంది. అతడు ప్రతిదీ కూడా దేవుని చిత్తానుసారంగా ఆయన వాక్యంలోనికి తొంగి చూచి ఆయన వాక్యానుసారం చేస్తాడు కాబట్టి అతడు చేయనది సఫలమవుతుంది. ఆయన చిత్తము చేసే మనుష్యుడు విఫలం కాడు. ఆయన చిత్తం చేసినట్లయితే దీవించబడతాడు. అందుకని ఇతడు పచ్చగుంటాడో, ఫలిస్తాడో, ఆశీర్వాదంగా అతడుంటాడో. ఏడవది, అతడు చేయనదంతయు సఫలమగును. Whatever he does, he will prosper. అతడు చేయనదంతటిలో కూడా అతడు సఫలమవుతాడు. అతడు చేయునది ఆశీర్వాదకరంగా ఉంటుంది. He shall prosper in everything he do. ఎందుకంటే అతడు దేవుని చిత్తమును ఎరిగిన మనుషుడు కాబట్టి, దేవుని సహాయం కలిగిన మనుషుడు కాబట్టి, God will fulfill His will in his life. తన జీవితాన్ని నడిపిస్తాడు దేవుడు. అతని జీవితానికి సహాయం చేస్తాడు. అతని జీవితమందు ఆయన ఉంటాడు, చేయి పట్టుకొని నడిపిస్తాడు. కాబట్టి he is prosperous. అతడు సఫలమవుతాడు, ఆశీర్వదింపబడతాడు. కాబట్టి ఇవి దైవిక జీవితం గల మనుషునికైన ధన్యతలు. Blessed is this man who has his life according to the word of God.
ధన్యుడితడు దేవుని వాక్యమును చదువువాడు, దేవుని వాక్యంలోని ఆశీర్వాదాలు పొందువాడితడు, దేవుని వాక్యమును ఎరిగినవాడు, దేవుని వాక్యము కొరకు ఆరాటపడివాడు, దేవుని చిత్తమేమి అని అన్వేషించువాడు. అతడు పాడుగాడో, అతడు అనేకులను బాగు చేస్తాడో, అతడు ఆశీర్వాదంగా ఉంటాడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.